Hi, hello, నమస్తే. Welcome back to My Style Tips with Bhargavi. ఈరోజు రెసిపీ lasooni methi curry. అదే అండి, వెల్లుల్లితో మెంతి కూర. హిందీ వాళ్ళు బాగా చేసుకుంటారు ఇలాంటిది. సో ఈ రెసిపీ చపాతీ, పూరి, రైస్, పుల్కా ఇలాంటి వాటికి సూపర్గా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ మూడు కట్టలు మెంతి కూరని తీసుకొని ఆకులనంతా ఇలా తెంపేసుకొని శుభ్రంగా కడిగేసుకొని సన్నగా చాప్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. సో అలాగే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక స్పూన్ నువ్వులను వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ పల్లీలను వేసుకొని ఇలా దోరగా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇందులోనే రెండు స్పూన్ల పుట్నాల పప్పుని యాడ్ చేస్తున్నాను. మీరు ఈ పుట్నాల పప్పుకి బదులుగా శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని వేసి ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తని పేస్ట్గా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు జీలకర్రను వేసి చిటపటలాడించుకోవాలి. అలాగే ఒక ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసి కాస్త కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఫైన్గా చాప్ చేసుకొని వేస్తున్నాను. ఆనియన్స్ వేసి బాగా కలుపుకొని కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. సుమారుగా రెండు మూడు నిమిషాలకి నాకు ఇక్కడ ఆనియన్స్ అనేవి మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న మెంతి కూరని యాడ్ చేస్తున్నాను. మెంతి కూరని వేసి బాగా కలుపుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకును వేస్తున్నాను. కరివేపాకు వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపుని వేస్తున్నాను. పసుపును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు మీడియం సైజు టమాటాలని ఇలా ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటాలను వేసి బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. One and half spoon salt వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ముందుగానే సాల్ట్ వేయడం వల్ల టమాటాలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. ఈ రెసిపీకి టమాటాలు అనేవి మెత్తగా ఉడికిపోతేనే బాగుంటుంది. సుమారుగా రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసేసే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతూ టమాటాలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ రెండు స్పూన్ల కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ని యాడ్ చేస్తున్నాను. వీటిని వేసి బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పల్లీలు, నువ్వులు, పుట్నాల పప్పు పేస్ట్, ఆ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కూడా మనం ఇందులో కలుపుకోవాలి. వీటిని వేసి బాగా కలుపుకొని మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం మరిన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ గ్రేవీ అడుగుపట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్టవ్ ఎప్పుడు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సుమారుగా ఐదారు నిమిషాలకి నాకు ఈ గ్రేవీ అనేది కాస్త చిక్కబడిపోయింది. మాకు ఈ గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుంది. మీరు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన lasuni methi curry అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.